మిర్చి ధరల విషయానికి వచ్చేటప్పటికంటే ఇప్పుడు మార్కెట్ యార్డులు మూతపడ్డాయి కాబట్టి మిర్చి రేట్లలో రైతులు గందరగోళంగా ఉన్నారు. ఏం రేటు పోతా ఉన్నాయి, ఎట్లా ఉందనే విషయం, అయితే ఎగుమతులు పెరిగాయా లేదా అన్న విషయంలో కూడా గందరగోళంగా ఉంది. మనకు తెలిసినంతవరకు ఇప్పుడు ఎక్స్పోర్ట్ గురించి, మిర్చి రేటు గురించి తెలుసుకుందాం. మిర్చి ధర ఎగుమతులు ఏసీ మిర్చి పెరుగుతున్నాయని చెప్పేసి ఒక చిన్న చిన్న సమాచారం అయితే వస్తూ ఉంది. ఇంకా రాబోయే వారం రోజుల్లో చైనా వరకు అయితే ఎక్కువగా ఎక్స్పోర్ట్ అవుతూ ఉన్నాయి. ఇక మిగతా విషయాలకు వెళ్తే గడిచిపోయిన రోజుల్లో వచ్చినటువంటి మిర్చి ధరలు మళ్ళీ వస్తాయా అనే అంచనాలు కూడా వేస్తూ ఉంటారు రైతులు, వ్యాపారులు. దాని విషయం కూడా మనం వీడియో చివరిలో తెలుసుకుందాం. మిర్చి రైతుల్లోనే మిర్చి ధరలు గందరగోళంగా నెలకొని ఉందండి ఈ సందర్భం. ఎందుకంటే మిర్చి యార్డులు క్లోజ్లో ఉన్నాయి. గిడ్డంగుల దగ్గర ఏసీల్లో ఉన్నటువంటి మిరపకాయ లేదా రైతుల ఇళ్ల దగ్గర మరియు కొంతమంది వ్యాపారస్తుల ఇళ్లలో మాత్రమే వ్యాపారం జరుగుతూ ఉంది. ఎవరి అవసరానికి తగినట్టు వారు తొందరపడి అమ్ముకునే వాళ్ళు, కొంతమంది ఉన్నీలే స్టోరేజీలో నిదానంగా రేటు వస్తుంది అని అమ్ముకునేవాళ్ళు, లేదు తర్వాత ఆ వ్యవసాయానికి పెట్టుబడి కావాలి కదా అంటే కొంతమంది నెక్స్ట్ పత్తి మొక్కజొన్న వేయడానికి పెట్టుబడి కావాలి కదా, నష్టం వచ్చిందిలే ఏం చేద్దామని అమ్మేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న తీరు అలా ఉంది. కోల్డ్ స్టోరేజ్ దగ్గర గ్రామీణ ప్రాంతాల్లో మిగిలిపోయిన మిరపకాయల విషయానికి వస్తే ఈ చిన్న రకం కాయలు లాస్ట్ సీజన్ కాయలు అయితే చురుగ్గానే కొనుగోలు చేస్తూ ఉన్నారనే సమాచారం ఉంది. కొన్ని రకాలు, కొన్ని తక్కువ రకాలకి ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ కూడా వస్తూ ఉన్నాయి. నాన్ ఏసీ, ఏసీ రెండు రకాల వెరైటీస్ బేరాలు అయితే జరుగుతూ ఉన్నాయి. మనం ముందుగా నాన్ ఏసీ గురించి వివరాలు తీసుకున్నట్లయితే చాలా వెరైటీస్ అంతా ఈ చివరి కాయలు షార్ట్ అంటే పొట్టిగా ఉన్న కాయలు, పొడవైన కాయలైనా కూడాను 6,000 రూపాయల నుంచి 7,000 రూపాయల వరకు, 8,000 రూపాయలు కూడా సేల్స్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనం అనుకున్న వెరైటీ అన్ని రకాలు కూడా అదే రేట్లో నడుస్తూ ఉన్నాయి. ఆరుదల బాగా ఉన్న మిర్చికి వచ్చేటప్పటికి 8,000, 9,000 కూడా నడుస్తూ ఉంది. అక్కడక్కడ 10,000 దాకా కూడా కొనుగోలు జరుగుతూ ఉంది సమాచారం. ఇక మన బ్యాడ్గి కాయలు కనుక అయితే అది చివరి కోత కాయల విషయానికి వస్తే 7,000 నుంచి 8,000, 8,500, మహా అంటే 9,000 రూపాయల వరకు కొనుగోలు జరుగుతూ ఉన్నట్టుగా ఉంది. అక్కడక్కడ 9,500 కూడా చివరి కాయలు నాన్ ఏసీ ధరలు ఇప్పుడు మనం చెప్పుకున్నవి. ఇక 341 నెంబర్ 5 ధరలు కానీ మనం తీసుకున్నట్లయితే ఆరుదల బాగా ఉన్న కాయలు అయితే 8,000 రూపాయలు, మహా అంటే 8,500, 9,000 రూపాయల వరకు నడుస్తూ ఉన్నాయి. వీటిల్లో కొంచెం క్వాలిటీస్ బాగా ఉండి ఆరుదల కాయలు అయితే 10,000 రూపాయల వరకు నడుస్తుంది. అవి చాలా తక్కువ. అక్కడక్కడ వర్షాలు పడ్డాయి కాబట్టి అక్కడక్కడ మెతకాయలు ఎక్కువగా వస్తున్న సందర్భంలో అవి 6,000, 7,000 వరకు కొనుగోలులో ఉన్నాయి. ఆరుదల బాగుంటే 8, 9, 10 కూడా తగులుతా ఉంది రేటు. తేజ రకానికి వచ్చేటప్పటికి నాన్ ఏసీ విషయంలో చివరి కాయలు 9,000, 10,000, 11,000, వాటిల్లో కూడా మంచి క్వాలిటీ ఉండి ఆరుదల కానీ ఉంటే కనుక 12,000 దాకానే కొనుగోలు జరుగుతూ ఉంది. ఆ తేజ రకానికి వచ్చేటప్పటికి ఏసీ రకం వచ్చేటప్పటికి 12, 13, 14, అక్కడక్కడ 14,500 రూపాయలు కూడా కొనుగోలు చేస్తూ ఉన్నట్టు సమాచారం అండి. అయితే ఆ రేటుకైతే అమ్మడానికి రైతులు ఆసక్తి చూపడం లేదు. ఎందుకంటే ఏసీ కాయలు కాబట్టి ఏసీలో ఉన్నాయి.
ఇంకా కొద్ది వారాలు వెళ్తే మంచి రేటు వస్తుందని వాళ్ళు నమ్మకంగా ఉన్నారు. ఇక బంగారం రకానికి వచ్చేటప్పటికి 6,000, 7,000, 8,000 లాస్ట్ నాన్ ఏసీలో చివరి కాయలుగా చెప్పుకోవాలి, అది షార్ట్ కాయలు అయి ఉంటే. ఇక రోమీ రకానికి మనం ధర గురించి మాట్లాడినట్టయితే 7,000 నుంచి 8,000, మీడియంగా ఉంటే 8,200, దాంట్లో ఆరుదలగా ఉండి మంచి క్వాలిటీగానే ఉంటే 9,000 రూపాయలు తగులుతా ఉంది. అదే రకం ఏసీ కనుక అయితే 11,000, మహా అంటే 11,200 వరకు కొనుగోలు చేస్తా ఉన్నారు. క్లాసిక్, నందం, కాందారి విషయానికి వస్తే నాన్ ఏసీ కాయల విషయానికి వస్తే 7,000, 8,000, మహా అంటే 8,200 రూపాయలు. తాలు విషయానికి వచ్చినట్టయితే 4,000 రూపాయలు, 5,000, 6,000 ఉందనే చెప్పుకోవాలి రేటు. మిగతా సీడ్ దాలు మొత్తానికైతే 3,000 రూపాయలు, 4,500 రూపాయలకి మించడం లేదు రేటు. ఇక ఏసీ కాయలు మనం పరిశీలించినట్టయితే షార్కులు మంచి క్వాలిటీ అయితే 12,500 వెళ్తుందట. కొన్ని చోట్ల అక్కడక్కడ అరుదుగా 13,000 రూపాయలు కూడా దొరుకుతుందట. ఇక రోమి 26 రకానికి వెళ్ళినట్టయితే 11,000 రూపాయల నుంచి ఒక 11,200, 11,500 మ్యాక్సిమం అదే రేటు నడుస్తా ఉంది. ఇందాక మనం చెప్పుకున్నట్టు తేజలో 13,000, 14,000, 14,500 కూడా ఉంది. కానీ రైతులు అమ్మడానికి ఎవరు ముందుకు రావడం లేదు. ఇక ఆర్మూర్ వెరైటీ అయితే 9,000 రూపాయలు పలుకుతా ఉందట. ఇక 334 విషయానికి వచ్చేటప్పటికి 11,200 నుంచి 11,500కు రేటు పడుతుందట. అక్కడక్కడ చాలా తక్కువ సేల్స్ 12,000 రూపాయలు కూడా పలుకుతుందని సమాచారం. రాబోయే కొద్ది రోజుల్లో అతి తక్కువ వెరైటీస్ మాత్రమే రేటు పెరిగే అవకాశం కనబడతా ఉంది. ఈ మాటలన్నీ ఎక్స్పోర్ట్ ద్వారా మనకు తెలుస్తున్నాయి. ముందు ముందు మిర్చి ధరలు పెరిగినప్పుడు ఆ అప్డేట్ మళ్ళీ నేను ఒక వీడియోలో కలుస్తానండి. నా వీడియోనికి చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.